నమస్తే, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దేశ రాజకీయాలని షేక్ చేసే బ్రేకింగ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొద్ది కాలంగా గడిచిన సార్వత్రిక ఎన్నికల తర్వాత ఈవీఎంల పనితీరుపై అనేక అనుమానాలు మొదలయ్యాయి. ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు కూడా సందేహాలను వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. సో అభివృద్ధి చెందినటువంటి యుఎస్, జర్మనీ, జపాన్ లాంటి దేశాల్లో కూడా ఇప్పటికీ బ్యాలెట్ పద్ధతిలోనే ఎన్నికలు నిర్వహిస్తుంటే ఇండియాలో మాత్రం ఎందుకు ఈవీఎం మిషన్ల ద్వారా ఎన్నికలు నిర్వహించాలన్న అనుమానాలు అనేక సంవత్సరాలుగా కూడా వెలువస్తున్నారు. కానీ ఎలక్షన్ కమిషన్ దీనిపై స్పందించిన దాఖలాలు అయితే కనిపించట్లేదు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బిగ్ బ్రేకింగ్ కనుక చూసుకుంటే మొన్నటి ఎన్నికలకు ముందు కొన్ని రాష్ట్రాల్లో అంటే పోలింగ్ అయినటువంటి ఓట్ల కంటే ఎక్కడైతే ఓట్ల లెక్కింపులో ఎక్కువగా అధిక శాతం ఓట్లు వచ్చాయి. దాదాపు 143 నియోజకవర్గాల్లో ఇటువంటి పరిస్థితి నెలకొంది. 143 దేశవ్యాప్తంగా పార్లమెంట్ నియోజకవర్గాల్లో పోలైనటువంటి ఓట్ల కంటే లెక్కింపులో ఓట్లు ఎక్కువ వచ్చాయని కూడా స్వయంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రకటించిన నేపథ్యంలో అటు ఎలన్ మాస్క్ ఒకవైపు అనుమానాలు వ్యక్తం చేశారు. ఆ తర్వాత రాహుల్ గాంధీ కూడా ఇదే స్లోగన్ అందుకున్నారు. సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్తో పాటు అదేవిధంగా ఇటీవల తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ కూడా ఇదే మాట మాట్లాడారు. సో ఈవీఎంల మిషన్ల పనితీరుపై కూడా అనుమానాలు మొదలయ్యాయి. ఈవీఎంల ట్యాంపరింగ్తోనే మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా ఇటు ఒడిస్సా, అదేవిధంగా ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈవీఎంల వల్లే ఇటు టీడీపీ కూటమి ఏపీలో, ఒడిస్సాలో బీజేపీ అధికారంలోకి వచ్చిందన్న చర్చ కూడా నడిచింది. సో దీన్ని రాజకీయ విశ్లేషకులు కావచ్చు, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కావచ్చు, ఎక్కడా కొట్టిపారేయలేదు. ఈవీఎం మెషిన్లో ఒక అంటే ప్రోగ్రామ్ ఫిక్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా చేస్తే కనుక ఈవీఎంలను అంటే ట్యాంపరింగ్ చేసేటువంటి అవకాశం ఉందని కూడా ఎక్స్పర్ట్స్ చెప్పినటువంటి సందర్భాన్ని చూస్తారు. ముఖ్యంగా కనుక చూసుకుంటే 143 నియోజకవర్గాల్లో ఓటింగ్ పర్సంటేజ్ పెరగడంపై కూడా ఎలక్షన్ కమిషన్ మౌనంగా ఉండడం కూడా చాలా పలు అనుమానాలకు తావిచ్చింది. అయితే 7 దశల్లో ఎన్నికలు నిర్వహించడం కూడా ఈసారి మోడీకి అంటే అడ్వాంటేజ్గా మారిందని చెప్పుకోవచ్చు. ఇందులో ముందస్తు అంటే ఎన్నికల భాగంలోనే 7 దశల్లో ఎన్నికలు నిర్వహించారు. ఎలక్షన్ కమిషన్ పూర్తిగా మోడీ సర్కార్కు సహకరించిందన్న ఆరోపణలు వినిపించాయి. అయితే ప్రస్తుతం నిన్నటి jagan ధర్నా తర్వాత ఒక కీలక సర్వే, కీలకమైనటువంటి క్రెడిబిలిటీ ఉన్నటువంటి దేశంలో క్రెడిబిలిటీ ఉన్నటువంటి ఒక కీలకమైన సర్వే ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సర్వే ఒక సర్వే నిర్వహించి అంటే కొన్ని వాస్తవాలను బయటపెట్టింది అనుకోవచ్చు. ఇవే అంటే ఏదైతే ఓట్ ఫర్ డెమోక్రసీ ప్రవేశపెట్టినటువంటి ఆ సర్వేలో ఉన్నటువంటి అంశాలను ఇప్పుడు వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ప్రచారంలోకి తీసుకుని వెళ్తున్నారు, ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. జాతీయ నేతల దృష్టి కూడా ఈ అంశం వెళ్ళింది. ప్రధానంగా ఓట్ ఫర్ డెమోక్రసీ సర్వేలో ఎలాంటి కీలక అంశాలు బయటపడ్డాయి, ఈవీఎంల పనితీరు, అదేవిధంగా పోలైన ఓట్ల కంటే లెక్కింపులో వచ్చినటువంటి ఓట్లు ఎందుకు పెరిగాయని కూడా, ఏ రాష్ట్రాల్లో ఎంతెంత డిఫరెన్సెస్ ఉన్నాయని కూడా చాలా స్పష్టంగా ఈ అంటే ఓట్ ఫర్ డెమోక్రసీ సర్వేలో పొందుపరిచింది. ఒక ముందుగా ఏ రాష్ట్రాల్లో ఎన్నెన్ని ఓట్లు గల్లంతయ్యాయి, ఎన్నెన్ని ఓట్లు అంటే పోలైన ఓట్ల కంటే ఎక్కువగా ఎన్ని ఓట్లు వచ్చాయని కూడా ఇప్పుడు ఒక్కసారి చూద్దాం. ఎందుకంటే ఆ survey vote for democracy credibility ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సర్వేలో ఈ కీలక అంశాలను బయటపడ్డాయి. సో వాటిని కనుక చూసుకుంటే ముందుగా మహారాష్ట్ర విషయానికి వస్తే మహారాష్ట్రలో 52,63,000 ఓట్లు పోలైన ఓట్ల కంటే అధికంగా ఉన్నాయన్నది కూడా సర్వేలో తేలింది. వీటితో పాటు వెస్ట్ బెంగాల్లో 36,71,000 ఓట్లు కూడా ఎక్కువగా చూపించారన్నది కూడా, ఈవీఎంలు ఎక్కువగా వచ్చాయన్నది కూడా అంటే ఆ సర్వేలో వచ్చినటువంటి సారాంశం. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే గత కొద్ది కాలంగా ట్యాంపరింగ్ జరిగింది, ఈవీఎంల ద్వారానే ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిందని ఇటు వైసీపీ నేతలు ప్రజల్లో, అదేవిధంగా పలు రాజకీయ విశ్లేషకుల్లో కూడా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో అంటే పులివెందుల లాంటి స్థానాల్లో కూడా jagan కు మెజారిటీ తగ్గడం, ధర్మవరం లాంటి ఆ ప్లేస్లో కూడా కేతిరెడ్డి ఓడిపోవడం, హిందూపురం లాంటి నియోజకవర్గంలో ఒక బూత్లో కేవలం వైసీపీకి ఒకే ఒక ఓటు పోలవడం, ఇలాంటి అనేక అనుమానాల మధ్య కూటమి అధికారంలోకి వచ్చిందని పదే పదే చెప్తున్నారు. 40% ఓట్ షేరింగ్ వచ్చినటువంటి వైసీపీకి కేవలం 11 సీట్లే రావడం, అదేవిధంగా 6% ఓట్లు వచ్చినటువంటి pawan kalyanకు పోటీ చేసినటువంటి అన్ని స్థానాల్లో గెలవడంతో పాటు 3% వచ్చినటువంటి బీజేపీ కూడా అన్ని స్థానాల్లో గెలవడం కాదు, 2 ఎంపీ సీట్లు, అదేవిధంగా జనసేన ఒక ఎంపీ సీటు కూడా గెలిచినటువంటి సందర్భాన్ని చూసాం. అంటే ఏపీలో పోలింగ్ పర్సంటేజ్ సంబంధించి ఈవీఎంల ఓట్లు గల్లంతాయన్నది కూడా వాళ్ళు అంటే గతంలో ఏపీలో చెప్పినటువంటి మాట. ఎందుకంటే దాదాపు అర్ధరాత్రి వరకు కూడా అంటే పోలింగ్ కొనసాగింది. నెక్స్ట్ డే అంటే election commission of India next day మధ్యాహ్నం తర్వాత కానీ ఎన్ని ఓట్లు పోలయ్యాయని కూడా చెప్పినటువంటి సందర్భాలు లేవని చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం నెక్స్ట్ డే అంటే పోలింగ్ పూర్తయిన నెక్స్ట్ డే మధ్యాహ్నం తర్వాత ఎన్ని ఓట్లు పోలయ్యాయని చెప్పుకొచ్చింది. ఆ పోలింగ్ ఓట్లలో కూడా చాలా వ్యత్యాసం ఉందని కూడా వైసీపీ నేతలు చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఏపీ విషయానికి వస్తే 49 లక్షల ఓట్లు ఎక్కువగా వచ్చాయన్నది కూడా ఆ సర్వేలో చెప్పినటువంటి సారాంశం. వైసీపీ నేతలు పదే పదే చెబుతున్న దాన్ని బట్టి చూస్తే మాత్రం ఓట్ ఫర్ డెమోక్రసీ చేసిన దాన్ని బట్టి 49 సీట్ల 49 లక్షల ఓట్లు అంటే పోలైన ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటికంటే ఎక్కువగా వచ్చాయి. ఇక కర్ణాటక విషయానికి వస్తే 22,33,000 ఓట్లు అధికంగా వచ్చాయి. ఎందుకంటే సౌత్ ఎలక్షన్స్ దాదాపు సౌత్ ఫిఫ్త్ ఫేజ్లో జరిగాయి. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ బీజేపీకి దాదాపు అక్కడ క్లీన్ స్వీప్ మెజారిటీ ఎంపీ సీట్లలో వచ్చింది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం 1/3 మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. సో అక్కడ కాంగ్రెస్ పార్టీకి పెద్దగా సీట్లు ఏమి రాలేదు. దీంతో కూడా సౌత్లో చాలామంది అనుమానాలు వ్యక్తం చేశారు. 22,33,000 ఓట్లు కర్ణాటకలో ఎక్కువగా వచ్చాయి. అదేవిధంగా ఛత్తీస్గఢ్లో 9,54,000 ఓట్లు ఎక్కువగా వచ్చాయి. రాజస్థాన్లో 29,03,000 ఓట్లు అధికంగా పోలయ్యాయి. మధ్యప్రదేశ్లో 21 లక్షలు అధికంగా పోలయ్యాయి. బీహార్లో 11,06,000 ఓట్లు అధికంగా పోలయ్యాయి. తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా 39 సీట్లకే పరిమితమైనటువంటి బీఆర్ఎస్ కూడా ఇదే విధమైనటువంటి ఆరోపణలు చేసింది. 64 సీట్లతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 39 సీట్లతో బీఆర్ఎస్ ప్రతిపక్షానికి పరిమితమైంది. 8 సీట్లతో బీజేపీ మూడో స్థానాన్ని సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే 14,22,000 ఓట్లు అధికంగా వచ్చాయని కూడా ఓట్ ఫర్ డెమోక్రసీ సర్వేలో కూడా వెల్లడైంది. ఇక హర్యానా విషయానికి వస్తే 12,91,000 ఓట్లు, అస్సాం విషయానికి వస్తే 15 లక్షల ఓట్లు, అరుణాచల్ ప్రదేశ్ విషయానికి వస్తే 1,09,000 ఓట్లు, గుజరాత్ విషయానికి వస్తే మోడీ సొంత రాష్ట్రం గుజరాత్ విషయానికి వస్తే 16,17,000 ఓట్లు అధికంగా పోలాయన్నది కూడా ఓట్ ఫర్ డెమోక్రసీ చేసినటువంటి సర్వేలో కీలక అంశాలుగా చెప్పుకోవచ్చు. ఇక కేరళ విషయానికి వస్తే కేరళలో 17,12,000 ఓట్లు అధికంగా పోలయ్యాయని కూడా, అధికంగా అంటే పోలైన ఓట్ల కంటే అధికంగా ఉన్నాయని కూడా ఓట్ ఫర్ డెమోక్రసీ సర్వేలో చెప్పుకొచ్చారు. మొత్తం మీద ఓవరాల్గా ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ సర్వేలోని కీలక అంశాల్లో 15 రాష్ట్రాల్లో పోలైనటువంటి ఓట్ల కంటే లెక్కింపులో వచ్చినటువంటి ఓట్ల శాతం అధికంగా కనిపిస్తుంది అనేది ఆ సర్వే సారాంశం. ప్రధానంగా చూసుకుంటే ఎందుకంటే 143 నియోజకవర్గాల్లో ఎంపీ ఎన్నికలకు సంబంధించి ఎక్కువగా ఓట్లు వచ్చాయి, పోలైన ఓట్లు కంటే అధికంగా వచ్చాయని కూడా అనేక మంది అభ్యర్థులు, పొలిటికల్ నేతలు, అదేవిధంగా election commission of India election తర్వాత ప్రకటించిన లెక్కలు ఆధారంగా బేస్ చేసుకొని వాళ్ళు మాట్లాడారు. సో ఇప్పుడు ఓట్ ఫర్ డెమోక్రసీ చేసినటువంటి సర్వే కూడా ఇప్పుడు అదే దాన్నే సమర్థిస్తూ ఉంది. ఖచ్చితంగా 15 రాష్ట్రాల్లోని 143 నియోజకవర్గాల్లో పార్లమెంట్ సెగ్మెంట్లో పోలైన ఓట్ల కంటే, అంటే ఆ రోజు పోలింగ్ రోజు పోలైన ఓట్ల కంటే లెక్కింపులో అధికంగా వచ్చాయన్నది కూడా ఇప్పుడు చాలా స్పష్టంగా అర్థమైంది. సో వీటితో పాటు 12.5% ఓట్లు, అంటే ఓవరాల్గా ఈ 15 రాష్ట్రాల విషయానికి వస్తే 12.5% కూడా ఓవరాల్ అంటే ఓట్లు అధికంగా లెక్కింపులో వచ్చాయి. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలో మొదటి నుంచి కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే jagan అనేక సంక్షేమ పథకాలు నిర్వహించారు, డైరెక్ట్గా బెనిఫిషియరీ అకౌంట్లోనే డబ్బులు జమ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అమ్మఒడి కావచ్చు, జగనన్న విద్యా దీవెన కావచ్చు, రైతు నేస్తం కావచ్చు, కాపు నేస్తం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా jagan కేవలం 11 సీట్లకు పరిమితం కావడంపైనే చాలా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. జాతీయ స్థాయిలో కూడా jagan ఒక చర్చ నడిచింది. jagan ఓడిపోవడం ఏంటి, ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని వేల కోట్ల లక్షల కోట్ల సంక్షేమ పథకాలకు సంబంధించి ఫలాలను లబ్ధిదారులకు అందించారు. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అదేవిధంగా వాళ్ళకు ఇల్లు లేని వారికి భూములు, ఇవన్నీ కూడా ఇచ్చినప్పుడు కూడా jagan కేవలం 11 సీట్లకు పరిమితం కావడంపై అనేక విమర్శలు వచ్చాయి. ఈవీఎంల పనితీరుపై కూడా jagan ఒకనొక సందర్భంలో అనుమానం వ్యక్తం చేశారు. సో ఇటువంటి పరిణామాల నడుమ వైసీపీ నేతలు చాలా ఇప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి అంశం ఖచ్చితంగా తమకు 90కి పైగా సీట్లు వస్తాయి అంటే ఇప్పుడు ఓట్ ఫర్ డెమోక్రసీ చేసినటువంటి సర్వేలో కూడా 90కి పైగా సీట్లు రావాలి అంటే 49 లక్షల ఓట్లు కనుక ఎక్కువగా అంటే లెక్కింపులో రాకపోతే 90కి పైగా సీట్లు వైసీపీకి రావాలి. వైసీపీ ఖచ్చితంగా 90కి పైగా సీట్లతో అధికారంలోకి వస్తుందని తాము అంచనా వేశామని ఓట్ ఫర్ డెమోక్రసీ కీలకమైనటువంటి సర్వేలో కీలక అంశంగా చెప్పుకొచ్చింది. మరోవైపు ఒకవేళ 90కి పైగా లేకున్నా కూడా 70 నుంచి 75 సీట్లతో ప్రతిపక్షానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితం అవుతుందని తాము అనుకున్నామని, కానీ 49 లక్షల ఓట్లు ఇప్పుడు అధికంగా రావడంతో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిందనేది ఓట్ ఫర్ డెమోక్రసీ చేసినటువంటి సర్వేలోని కీలక అంశాలుగా చెప్పుకోవచ్చు. jagan ధర్నా సక్సెస్ అయిన మర్నాడే వైసీపీ నేతలు ఈ అంశాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి, రాజకీయ పక్షాల నేతల్లోకి తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ఇప్పటికే రాహుల్ గాంధీతో పాటు పలువురు కీలక నేతలు, మమతా బెనర్జీ కావచ్చు, స్టాలిన్ కావచ్చు, అదేవిధంగా అఖిలేష్ యాదవ్ కావచ్చు, అరవింద్ కేజ్రీవాల్ కావచ్చు, వీరందరూ కూడా ఇప్పటికే అంటే ఈవీఎంల ట్యాంపరింగ్ పై, ఈవీఎంల పై అనుమానాలు వ్యక్తం చేశారు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చినటువంటి సర్వే ఆధారంగా కనుక చూసుకుంటే ఖచ్చితంగా ఇది ఎన్డీఏ కూటమికి ఇబ్బందికరంగా మారేటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఏపీ విషయానికి వస్తే ముందు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి ఈవీఎంలే కారణమని కూడా ముందు నుంచి కూడా ఏదైతే చర్చ జరుగుతుందో ఆ చర్చకు బలం చేకూర్చేలాగా ఓట్ ఫర్ డెమోక్రసీ 49 లక్షల ఓట్లు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా కౌంటింగ్లో వచ్చాయి. సో అందులో భాగంగానే వైసీపీ అధికారానికి దూరమైంది, టీడీపీ కూటమి అందువల్లే అధికారంలోకి వచ్చింది అని కూడా ఓట్ ఫర్ డెమోక్రసీ చేసినటువంటి సర్వేను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లే విధంగా వైసీపీ నేతలు ప్లాన్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి.